శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానానికి దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్న శ్రోతల మిత్రులకు, నడిపిస్తున్న సృష్టికర్త అయిన దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు. రండి, మోషే సుఖోపవాసముల పన్నెండవ రోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనా గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన మూడు నాలుగు వచనాలు. డెబ్బై ఎనిమిదవ కీర్తన మూడు నాలుగు వచనాలు. మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను. యెహోవా స్తోత్ర కీర్తనలను ఆయన బలమును ఆయన చేసిన కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబో పిల్లలు దానిని నెరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును, మీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవక యుండి. చదవబడిన వాక్యములను మనం పరిశీలించిన వారమైతే, సృష్టికర్త అయిన దేవుడు ఈ ఆసాపు యొక్క భక్తుని ద్వారా ఒక ఆధ్యాత్మైన విషయాన్ని మనతో మాట్లాడడానికి ఈ పూట ఇష్టపడుతున్నారు. ఈ మోషే సుఖోపవాసముల పన్నెండో రోజు తమ పిల్లలకు వివరించవలసిన సంగతులను మనతో మాట్లాడారు. దేన్ని వివరించాలి అని మనం కనుక ఆగి ఆలోచిస్తే, ఈరోజు పన్నెండో రోజు నిర్గమకాండము పన్నెండో అధ్యాయంలో సృష్టికర్త అయిన దేవుడు ఇశ్రాయేలు పట్ల చేసిన గొప్ప కార్యము, ఐగుప్తీయులకు చేసిన పదవ తెగులు, జ్యేష్ఠుల మరణం, ఐగుప్తి ప్రాంతంలో ఉన్న ఐగుప్తీయుల ప్రథమ కుమారులు మరణించడం. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీయులు ఆచరించిన పస్కా, వారు పొందిన విడుదల, ఐగుప్తు నుండి వారికి వచ్చిన స్వేచ్ఛ అంతా ఈ నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో ఉంటుంది.
ఇవన్నీ గుర్తు చేసుకునే నిమిత్తం మొదటి నెల పద్నాలుగో తారీఖున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పస్కాను భుజించాలి అని ఆచరించాలి, పస్కా పండగను నిర్వర్తించాలి అని చెబుతూ నిర్గమకాండం పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కానీ చదివితే, కాబట్టి మీరు నిరంతరం మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను. యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చిన దేశంలో మీరు ప్రవేశించిన తర్వాత మీరు దీన్ని ఆచరించవలెను. మరియు మీ కుమారులు మీరు ఆచరించి ఆచారం ఏమిటని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి, ఆయన ఐగుప్తులను హతము చేయుచు మన ఇండ్లను కాల్చినప్పుడు ఆయన ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీల ఇండ్లను విడిచిపెట్టి విడిచిపెట్టెను అనవలెనని చెప్పెను. చూడండి, మనము మన పిల్లలకి చెప్పవలసిన ఆ పస్కా యొక్క వృత్తాంతము, ఆచారము, ఆ పస్కాలో జరిగిన అనుభవము మన పిల్లలకి మనం వివరించాలని, ఆ వివరించే పద్ధతిలో ప్రతి నెల పద్నాలుగో తారీఖున పస్కాను ఆచరించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఒక కట్టడ, ఒక నియమ నిబంధనను పెట్టారు. ప్రస్తుతము ఈ మొదటి నెల పద్నాలుగు అనగా మనకి మొదటి నెల ఉగాది. ఉగాది నుంచి పద్నాలుగో రోజు సరిగ్గా మనం నేను చాలాసార్లు లెక్క పెట్టగా అది గుడ్ ఫ్రైడే వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు పస్కా బలిగా చనిపోయిన శుక్రవారం, మంచి శుక్రవారం. సరే, మనం ఎలాగో దాన్ని తెలియకుండానే వాటిని మనం ఆచరిస్తున్నాం అనుకోండి. అయితే అయితే ఇది మన పిల్లలకు వివరించాలి. నేను ఈ కీర్తనా గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తనలో ఆసాపు రాస్తూ నాలుగు విషయాలు చెప్పాడు. నాలుగు విషయాలు చెప్పాడు. ఈ విషయాలు అందుకే నేను ఈరోజు మీకు టైటిల్ పెట్టాను, నాలుగు తరములు అని. నాలుగు తరముల వారికి వివరించాల్సిన విషయం ఖచ్చితంగా ఇది ఉండాలి. ఒకటి ఒకటి మాకు తెలిసిన సంగతులు. మొదటి తరము నాది నాది ఏమని నాకు తెలియాలి ముందు. ఈరోజు చాలామందికి దేవుడంటే ఏంటో, దేవుని పద్ధతులంటే ఏంటో, దేవుని కార్యాచరణ ఎలా చేయాలో, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, దేవుణ్ణి ఎలా సేవించాలో నాకేమీ తెలియట్లా. నాకు తెలియని విషయం నా పిల్లలకి నేను ఎలా చెప్తాను? అందుకనే నా తరము అనగా నేను దేవుని గురించి తెలుసుకోవాలి.
బైబిల్ చెప్తుంది, ఈరోజు దేవుడు కనబడే దేవుడు, మాట్లాడే దేవుడు. తన చరిత్ర పుస్తకం అయిన పరిశుద్ధ గ్రంథాన్ని కూడా మనకిచ్చాడు, విపులంగా దాన్ని వివరించాడు. ఈరోజు చాలామంది బైబిల్ చదవక తమ పిల్లలకి ఏమీ చెప్పుకోలేకపోతున్నారు. బైబిల్ గురించిన అవగాహన లేక పిల్లలకి ఏమీ వివరించలేకపోతున్నారు. ఈరోజు దేవుని వాక్యం సూటిగా మాట్లాడుతుంది. మొదటిగా నీకు తెలియాలి, బైబిల్ నీకు తెలియాలి, దేవుడు నీకు తెలియాలి, దైవ కార్యక్రమాలు నీకు తెలియాలి. అసలు దేవుడు అంటే ఏంటో నీకు తెలిస్తేనే రానున్న నీ తరం వారికి నువ్వు చెప్పగలవు. కాబట్టి ఖచ్చితంగా అందుకని ఈ ద్వితీయోపదేశ కాండం, ద్వితీయ అనగా రెండవసారి ఉపదేశము, రెండవసారి మోషే బోధించాడు. అంటే మోషే ఐగుప్తు నుండి కానానికి తీసుకొచ్చే సమయం నలభై సంవత్సరాలని మనందరికీ తెలుసు. లెక్కేసుకోండి, ఐగుప్తులో ప్రవేశించినప్పుడు కాడి నుంచి ఈ దారులు అంటే అరణ్యంలో కొంతమంది గర్భిణీలు అవుతారు, కొంతమంది బిడ్డలను కంటారు. ఉదాహరణకు వేసుకుందాం, ఐగుప్తులో బిడ్డను కన్నదే పిల్లోడికి ఏం చెప్తాం? వాడికి ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చినాయి. ఎందుకు నడుస్తున్నాము, ఎందుకు మోషే తాతయ్య నడిపిస్తున్నాడు, మా తల్లిదండ్రులు ఎందుకు ఇంత దూరం రావాలో, ఒక చోట గుడారం వేసుకొని ఎందుకు కూర్చోకూడదు, ఇవన్నీ వాడికి తెలియదు కదా. ఎందుకంటే వాడు పుట్టింది ఐగుప్తు యొక్క చెరలో నుండి బయటకు వచ్చిన తరువాత అరణ్యంలో పుట్టి పెరిగాడు. కొంతమందికి నలభై సంవత్సరాలు ఉండొచ్చు, ముప్పై, ఇరవై, పాతికి, కొంతమందికి పది. అందుకని అసలు ఐగుప్తులో వాడిని పడిన శ్రమ ఏంటి, ఐగుప్తులో వారు ఎందుకు కష్టాలు పడ్డారు, ఎందుకు ఇప్పుడు ఈ అరణ్యంలో నడుస్తున్నారు, మోషే తనకు బాగా తెలుసు గనక తాను కూర్చోబెట్టి పిల్లల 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 పిల్లలందరికీ చెప్పుకుంటున్నాడు. పెద్దోళ్ళకి చెప్తున్నాడు, అమ్మ నాతో పాటు నువ్వు నలభై సంవత్సరాలు నడిచిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మనం ఎందుకు నడుస్తున్నామో తెలియని వారు ఉన్నారు కనుక తెలిసిన వారు తెలియని వారికి నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ గుర్తు చేసుకోండి, మనం ఐగుప్తులు ఎలా బానిసలుగా బ్రతికామో, ఐగుప్తులు ఎలా వెట్టి చాకరీ చేసామో, ఐగుప్తుల మధ్య మనం ఎలా బాధించబడ్డామో, ఐగుప్తుల యొక్క కట్లలో మనం ఎలా ఉన్నామో మనకి తెలియాలి. అందుకని నాకు తెలిసిన విషయాలు నేను చెప్తున్నాను. నేను పడ్డ శ్రమను నీకు వివరిస్తున్నాను. నా కన్నీళ్ళు, నా బాధ, నా శ్రమ, నేను దేవునితో అయిన మమైక్యము, మొరియా పర్వతంపై నేను కలిగిన అనుభవాలు, దేవుడు నాతో మాట్లాడిన తీరు ఎలా ఉంటుందో, ఆయన ఎలా మాట్లాడతారో, ఎలాంటి కార్యాలు చేయగలడో అన్ని ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయంలో కూర్చోబెట్టి తనకు తెలిసిన విషయాలన్నింటినీ చెప్పాడు.
యెఫ్తాను గురించి కానీ, పన్నెండు సంవత్సరాల రక్తస్రావం స్త్రీని గారి గురించి ఒక చక్కటి మాట ఉంది. యెహోవా సన్నిధిలో వారంట తమ సమస్య అంతా చెప్పుకున్నారంట. తెలియంది ఏం చెప్పుకుంటారు? కాబట్టి ఈరోజు మొదటి తరమైన నా తరానికి తెలియాల్సింది ఏంటంటే, అసలు దేవుడు అంటే ఏంటి నేను తెలుసుకోవాలి. అందుకని అక్కడ నేను రాసుకున్నాను, నాకు తెలిసింది, నా తరముకు నాకు తెలిసింది. ఎలా తెలుస్తుంది? మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనములో దేవుని ప్రత్యక్షత ఏదైతే మేము కనులారా చూసామో, కనులారా దాన్ని నిదానించామో, దేన్నైతే తాకామో అవన్నీ మాకు తెలుసు అంట. అవును, మనకి తెలియాలి, తెలుసుకోవాలి. అప్పుడే మన పిల్లలకి ఏదైనా చెప్పగలం. పస్కాను గురించి అయినా, దాన్ని వధువు గురించి అయినా, అలాగే సంహారకుడు దాటిన అనుభవం గురించి అయినా, ఇశ్రాయేలు ఘోష, ఐగు ఐగుప్తీయుల ఘోష అయినా, ఇశ్రాయేలు విడుదలైనా, పడిన కష్టమైనా తెలియాలి. నాకు తెలియకుండా నా పిల్లలకి నాకు తెలియదు. ఇంకో మాట చెప్పమంటారా? నాకు అనవసరం అని నువ్వు అనుకుంటే నీ తరముతోనే ఆ ఆ ఆశీర్వాదం ఆగిపోద్ది, ఆ దేవుణ్ణి కూడా నీ నీ బిడ్డలు మర్చిపోద్ది. ఎందుకంటే ప్రస్తుత లోకం మనందరికీ తెలుసు, క్రైస్తత్వాన్ని నాశనం చేయాలని, క్రైస్తవుల యొక్క అనుభవాలను చిన్నాభిన్నం చేయాలని. మనం మన పిల్లలకి మనం నేర్చుకోకుండా చెప్ప చెప్పలేకపోతే సాతానుడు చెప్పుకుంటాడు. సాతానుడు మన బిడ్డలు మలుస్తాడు, తనకిష్టమైన పాత్రగా మలిచేసుకుంటాడు, దేవుని మీదకి యాంటీగా తయారవుతాడు. కాబట్టి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాలుగు తరాల ప్రజలు, అందులో ఒకటి నేను, నాకు తెలియాలి. అక్కడ చక్కని మాట అన్నాడు కదా, నాకు తెలిసిన సంగతులు అన్నాడు. ఇక రెండో మాట అంటున్నాడు మూడో వచనంలోని, కీర్తన డెబ్బై ఎనిమిది మూడో వచనంలోనే, మా పితరులు మాకు వివరించిన సంగతులు. ఇది రెండో తరం. నా కుమ్మ నా కొడుకులకి నేనేం చెప్పాలి? నా కొడుకులకి ఏం చెప్పాలి? అరే బాబు, మేము ఎంతగా నలిగామో, ప్రభువులు ఎంతగా తెలుసుకున్నామో, ఆ మహాదేవుని యొక్క కృప ఇదిగో మనం ఎంతగా దీవించబడ్డాము. నాకు తెలిసిన సంగతులన్నీ నేను మీకు వివరిస్తున్నాను. నా పితరులు పితరులు ఎలా దేవుని తెలుసుకున్నారు, ఒకవేళ ఉంటే ఆ పస్కాను గురించిన అనుభవాలు, దేవుడితో మనం ఎలా ఉండాలి, ఎలా ఉపవసించాలి, ఎలా దేవునితో మమైక్యం అవ్వాలి, మన పిల్లలకి ఈరోజు తెలియట్లేదండి. కష్టం వస్తే మనుషుల దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకుంటున్నారే తప్ప దేవుని కాలు పట్టుకోమని మనం నేర్పట్ల. దేవుడిని అడగరా సమస్త కార్యాలు చేస్తాడు అని చెప్పాల్సిన మనము మనుషుల దగ్గరికి నేర్పించి మనుషులు కాలు పట్టుకోరా వాడు అన్ని కార్యాలు మనకు చేసి పెడతాడు అన్నట్లుగా పోలీసుల్ని, కోర్టుల్ని, మనుషుల్ని ఆశ్రయించి, నాయకులు, రాజకీయ నాయకులను ఆశ్రయించి వాళ్ళు జీవితాలు పాడు చేసుకుంటున్నారు. దేవుని అడిగితే అన్నీ చేయగలడు. ఎందుకంటే ఐగుప్తుల దేవుడు రాజుల సైతం ఉరికించాడు.
గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. మనుషులు చేయలేనివి, మనుషులు మార్చలేనివి, మనుషుల వల్ల కానివి. అంతకంటే గొప్ప దేవుడు నేడు ఇంకనూ సజీవుడిగా ఉన్నాడు. మహిమ కలుగును కాక. నాకు తెలిసిన సంగతులు, నా పితరుల అనుభవాలు, బైబిల్ సంగతులు నాకు తెలియాలి, నేను నా బిడ్డలకు చెప్పాలి. నాకు తెలియడం ఒక తరం, నిన్ను నా బిడ్డలకు చెప్పడం, ఆ తరాలకి దేవుణ్ణి పరిచయం చేయడం, మా పితరుల గురించిన అనుభవాలు, బైబిల్ గురించిన అనుభవాలు చెప్పడం, నా కుమారులు వినడం, ఆ పితరుల అనుభవాలు తెలుసుకొని వాళ్ళ జీవితంలో కార్యాలు చేయడం చెప్పగలగాలి. మనకి తెలియాలి, మనం వివరించగలగాలి. మూడవది నాలుగో వచనంలో అంటాడు చూడండి ప్రియులారా, మా పిల్లలకు మేము చెప్పినది. చూడండి, మళ్ళీ చదువుతున్నాను. మూడవ వచనంలో మాకు తెలిసిన సంగతులు మొదటిది, మా పితరులు మాకు వివరించిన సంగతులు ఇది రెండవది. మూడవది మనం చూసిన వారమైతే నాలుగో వచనంలో ఉంది, వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. నా కుమారులు నా వాళ్ళ బిడ్డలు చెప్పగలగాలి, లేదా మా తండ్రి పితరుల యొక్క అనుభవాలు వారి పిల్లలకు చెప్పగలగాలి. అంటే నా మనవళ్ళకి తెలియాలి. అక్కడితో ముగించబడుతున్నాం. కానీ ముని మనవలకి ఎలా తెలుస్తుంది? ముని మనవలకు కూడా చెప్పగలిగే నాలుగో అనుభవం రాబో తరమున వారికి కూడా, రాగల తరములో పుట్టబో పిల్లలు దాన్ని నెరుగునట్లు. ఇది నాలుగోది. మొదటిది నాకు తెలియాలి, రెండవది దాన్ని వివరించగలగాలి, నా బిడ్డలకు వివరించగలిగి వాళ్ళకి తెలిసేటట్లు చేయడం. మూడవది మా పిల్లల పిల్లలకి వాళ్ళు చెప్పగలిగేటట్లు. నాలుగవది రాబో వారి పిల్లలకి వివరించినట్లు. నాలుగు తరముల పిల్లలకి నువ్వు తెలుసుకున్న సంగతులు, నీ దేవుని సంగతులు, నీ అనుభవ సంగతులు, దేవుడి దగ్గర మోకరించిన సంఘటనలు, దేవుడు నిన్ను దీవించిన సంఘటనలు నీకు తెలిసి నువ్వు చేయగలిగితే నీ కొడుకు తెలుస్తుంది, నీ మనవడికి తెలుస్తుంది, నీ మునివాడకు తెలుస్తుంది. నాలుగు తరముల వారికి వివరించగలిగేటట్లుగా నువ్వు భక్తి చేస్తున్నావా? నీ ఆత్మీయత ఉందా? నీ దేవుణ్ణి నమ్ముకున్న ఆ అటాచ్మెంట్, దేవునితో ఉన్న ఆ సన్నిహితం ఎంత ఉందో ఒకసారి మనం పరీక్షించుకోవాలి. కాబట్టి ప్రియులారా, నాలుగు తరముల పిల్లల్ని వివరించాలి. మన పిల్లలకి ఈ పద్ధతులు, ఈ అనుభవాలు, ఈ మోష ఉపవాసాలు అంటే ఏంటో, ఈ పస్కా పశువు అంటే ఏంటో, పస్కా పశువుగా యేసుక్రీస్తు ఎలా చనిపోయాడో ముందు నాకు, నా కొడుకులకి, నా మనవళ్ళకి, ముని మనవళ్ళకి, రాగల తరము వారికి కూడా చెప్పగలిగేటట్లుగా అంటే మనం చేసిన భక్తి నాలుగు తరముల వరకు వ్యాపించాలి. అలాంటి భక్తి చేయాలి. ఏదో తోతా భక్తి, గాలి చే పడిన చినుకుల్లాగా ఏదో చేసేవలే అన్నట్టుగా ఉండకుండా నీ భక్తి ఎలా ఉందో, నీ ఆత్మీయత ఎలా ఉందో, దేవుని గురించి ఒక విశిష్టత ఆలోచన నీకెలా ఉందో ఒకసారి గ్రహించి ప్రభు సన్నిధానం ముందు మోకరించి, ప్రభువా నీతో ఉన్న సన్నిహితం ఏదో అవకాశవాదులుగాను ఆశ్రయములో నివసించే వారుగాను మేము చేస్తున్నాం కానీ అలా కాదు ప్రభువా, రాగల తరముల పిల్లల పిల్లలకి నేను దాన్ని వివరించగలిగినట్లుగా నన్ను దీవించి ప్రభువా, హెచ్చించి ప్రభువా, ఆశీర్వదించి ప్రభువా. ఎలాగైతే పస్కా బలి పశువు గురించిన అనుభవాలు, ఆ పస్కా బలి గురించిన అనుభవాలు నా పితరులకు మేము ఎలాగైతే నేటికిని నేటికిని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పటికీ ఆ తరముల గురించిన వివరణాత్మకమైన విషయాలు మేము గ్రహించినట్లు నా బిడ్డల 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 బిడ్డలకు నాలుగు తరములకు ఇది చెప్పగలిగినట్లు, వ్యాపించగలిగినట్లు అంతటి ఆశీర్వాదం నాకు దయచేయి ప్రభు అనగలిగితే యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు మరొక్కసారి కల్వరిగిరిలో పస్కా బలివస్తుగా వధించబడి దీవించినట్లుగా నిన్ను నన్ను దీవించి హెచ్చించి నీ ఆశీర్వాదం, నీ దేవుని గొప్పతనం నాలుగు తరముల వరకు వివరించగలిగే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి నీకు వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయి. అలా మేము కూడా చేయగలిగే కృప దయచేయి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. అందరికీ మరణాత.